హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs కు స్వాగతం. ఈరోజు రాయలసీమ స్పెషల్ రాగి సంగటి అండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలండి. రుచికి తగ్గంత ఉప్పు, రాగి పిండి అండి. ఈ మూడు ఇంగ్రీడియంట్సే. సంగటికి ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ముందుగా కడిగి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోవడం ద్వారా సంగటి మెత్తగా మృదువుగా వస్తుంది. కడిగిన బియ్యంలో ఎసురు పోసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యానికి మూడు నుంచి నాలుగు గ్లాసుల నీళ్లు పడతాయండి. మూడున్నర గ్లాసుల నీళ్లు పోసుకున్నా అండి. ఎసురు పిండి ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎసురు ఎక్కువ వేసుకోవాలి, పిండి తక్కువ వేసుకోవాలంటే ఎసురు తక్కువ పోసుకోవాలండి. ఇందులోనే రుచికి తగ్గంత ఉప్పు వేసుకొని పెట్టుకోవాలండి. బియ్యం ఒక అర్ధ గంట నానితే సంగటి చాలా మెత్తగా మృదువుగా వస్తుందండి. ఒక అర్ధ గంట నానినాక బియ్యం సంగటికండి పొయ్యి మీద పెట్టుకోవాలి. సంగటిని మీడియం సైజులోనే ఉడికించాలండి. బాగా ఉడకాల మెత్తగా అన్నం. ఇంకొంచెం సేపు ఉడకాల. అన్నం మెత్తగా ఉడికినాక పట్టిన రాగి పిండిని వేసుకోవాలండి. రాగి పిండి వేసినాక మంట సిమ్లో పెట్టుకోవాలి. ఒక మూత పెట్టుకోవాలండి, మగ్గుతుంది బాగా. చూడండి ఎట్లా ఉడుకుతుందో, ఇట్లా అంతా ఆవిరిలాగా బయటికి వచ్చి రాగి పిండి కూడా మగ్గుతుందండి. తెడ్డు అందరింట్లలో ఉండదు కాబట్టి పప్పు గుత్తి వెనక సైడ్ నుంచి ఇట్లా ఎనుపుకోవాలండి, బాగా మెత్తగా కిందికి దింపుకొని. సంగటి ఇట్లా మెత్తగా ఎనిపినాక, సంగటి అంతా ఎనిపినాక ఒక ఇట్లా అనుకోవాలండి. ఇప్పుడు ఒక నిమిషం మగ్గనియాలి. ఇప్పుడు సంగటి ప్లేట్లో వేసుకోవాలి. ఇట్లా ముద్ద చేయాలండి. కాలిపోతుంది. ముద్ద బాగా చేస్తేనే సంగటి బాగుంటుంది. చేత్తో ఇట్లా అనుకుంటా రాయలసీమ వాళ్ళకి సంగటి చేయకుంటే ఇట్లా సంగటి వేడి వేడిగా ఉంటేనే బాగుంటుంది. నేను చేసిన సంగటి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Bye.